Telugu Bigg Boss season 9 live episode చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అందరూ కూడా ఒకే దగ్గర కూర్చుని సరదాగా ఆటపాటలు ఆడుతూ నవ్వుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమో అందరూ సరదాగా ఉంటే కళ్యాణ్ మాత్రం తనుజ వైపే చూస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ సుమన్ ఏమో అందరూ ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు అన్నది చేసి చూపిస్తాడు ఒక్కొక్కరు చొప్పున. అయితే ముందుగా అయితే శ్రీజానికి అయితే చూపిస్తాడు. శ్రీజ అయితే ఎప్పుడు కూడా ఎవరితో కూడా గొడవలు ఆడదు, ఇలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతుంది అంటూ సుమన్ అయితే శ్రీజ ఎలా మాట్లాడుతుంది అనే విధానం అయితే చూపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఏమో కళ్యాణ్ కోసం చెప్తాడు. కళ్యాణ్ అయితే ఎవరితో కూడా సరిగ్గా మాట్లాడు, తను ఏమో చాలా మౌనంగా ఉంటాడు, ఇంక తనుజ చుట్టూ తిరుగుతూ ఉంటాడు అంటే ఈ విధంగా పంచులు వేస్తూ అయితే కళ్యాణ్ కోసం మాట్లాడతాడు, చెప్తాడు ఇంకా సుమన్. ఇంకా చివరిగా అయితే ఇంకా తనుజ కోసం చెప్తాడు. తనుజకి అసలు ఏడవడమే రాదు, ఇంకా హౌస్లో ఎప్పుడు కూడా కలకలా నవ్వుతూ ఉంటుంది అంటూ సెటర్లు వేస్తూ ఆ విధంగా చెప్పడంతో సుమను ఇంకా తనుజ అయితే ఇంకా చాలా చిరాగ్గా పడుతూ ఇంకా సుమన్ వైపు చూస్తూ ఉంటుంది, తన కోసం ఈ విధంగా చెప్తున్నాడు అనేసి. అలాగే ఇవంతా అయిపోయిన తర్వాత మరొక వైపు కబడ్డీ ఆట ఆడదాం అనేసి గార్డెన్ ఏరియాలోకి వెళ్తారు ఆ కంటెస్టెంట్స్ అందరూ కూడా. ఇంకా వర్షం పడగానే అయితే ఇంకా అందరూ కూడా లోపలికి వచ్చి కిచెన్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆఫ్టర్నూన్ అవడంతో ఇంకా లంచ్ తినడానికి అయితే ఒక్కొక్కరు ప్రిపేర్ అవుతూ ఉంటారు బిగ్ బాస్ హౌస్లో. ఈ విధంగా అయితే కంటెస్టెంట్స్ అందరూ కొనసాగుతున్నారు.